Hi friends, welcome back to Antharaju's kitchen and tips. ఈరోజు నేను మీతో షేర్ చేసుకోబోతున్న రెసిపీ వచ్చేసి క్యారట్ హల్వా అండి. ఈ రెసిపీ చాలా చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా సరే చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈజీగా మరియు టేస్టీగా ఉండే స్వీట్ని ప్రిపేర్ చేయాలనుకుంటున్నట్లయితే ఈ క్యారెట్ హల్వాని ప్రిఫర్ చేయండి. వంట తెలియని వాళ్ళైనా సరే చాలా సింపుల్గా చేసేయచ్చు. జనరల్గా క్యారెట్తో చేసిన వంటకాలను తినేందుకు ఎక్కువ శాతం మంది ఇష్టపడరు. కానీ ఇలా ఈ క్యారెట్ హల్వాని చేసి పెట్టండి, ఎవరైనా ఇష్టంగా తింటారు. ఓకే, రెసిపీని స్టార్ట్ చేసేద్దామా? ముందుగా క్యారెట్ హల్వాని ప్రిపేర్ చేసుకోవడానికి ఇక్కడ నేను ఒక 3/4 కేజీ వరకు క్యారెట్స్ని తీసుకున్నానండి. తర్వాత ఈ క్యారెట్స్ పైన స్కిన్ అంతటిని పీల్ చేసేసుకున్నానండి. పీల్ చేసిన తర్వాత ఒకసారి శుభ్రంగా కడిగి క్లీన్ చేసుకున్నాను. తర్వాత ఈ క్యారెట్స్ అన్నింటినీ ఇక్కడ చూపిస్తున్నట్లు తురిమేసుకున్నానండి సన్నగా. ఈ విధంగా తురుముకొని ఒక పక్కన పెట్టి ఉంచండి. తర్వాత స్టవ్ మీద ఒక కడాయి నుంచి అందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేయండి. నెయ్యి కాస్త కరిగిన తర్వాత అందులోకి జీడిపప్పుని, కిస్మిస్ని ఒకదాని తర్వాత ఒకటి వేసి దోరగా వేయించుకోండి. మీరు ఇక్కడ వేరే డ్రై ఫ్రూట్స్ని ఏమైనా కూడా తీసుకోవచ్చు. అవి వేగిపోయిన తర్వాత వాటిని ఒక ప్లేట్లోకి పక్కన తీసి పెట్టండి. ఇప్పుడు అదే కడాయిలోకి మరొక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకుని అందులోకి మనం ముందుగా తురిమి పెట్టుకున్న క్యారెట్ ఉంది కదండి, దాన్ని అంతటిని కడాయిలోకి వేసేసుకోవాలి. ఇలా తురుముకున్న క్యారెట్ అంతటిని కడాయిలోకి వేసేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుని నేతిలోనే క్యారెట్ అంతా వేగే విధంగా ఇలా కలుపుకుంటూ ఒక 10 నిమిషాల పాటు వేయించుకోవాలండి. అంటే క్యారెట్కున్న పచ్చివాసన అంతా పోయే వరకు మనం ఇలానే కలుపుకుంటూ వేయించుకోవాలన్నమాట. ఇలా ఒక 10 నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత చూసినట్లయితే ఇక్కడ క్యారెట్ కాస్త దగ్గర పడుతుందండి. అలాగే కలర్ కూడా చేంజ్ అవుతుంది. ఇప్పుడు ఇందులోకి మనం పాలని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను 3/4 కేజీ క్యారెట్ని తీసుకున్నాను కదండి, అందుకని 3/4 లీటర్ పాలని యాడ్ చేస్తున్నాను. ఈక్వల్గా తీసుకోవాలన్నమాట. క్యారెట్ని ఎంతైతే తీసుకుంటామో పాలను కూడా అంతే తీసుకోవాలి. చిక్కటి పాలైతే క్యారెట్ హల్వా మరింత టేస్టీగా ఉంటుందండి. మనం తీసుకున్న క్యారెట్ మునిగే వరకు పాలను వేయాలండి. అప్పుడే క్యారెట్ హల్వా రుచి చాలా బాగుంటుంది. ఈ విధంగా పాలను వేసిన తర్వాత ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని మూతను ఉంచి ఒక 20 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 20 నిమిషాల తర్వాత మూతను తీసి చూడండి. చూసారు కదా, ఈ విధంగా పాలన్నీ కాస్త దగ్గరికి ఎగిరిపోయి ఉంటాయి. క్యారెట్ కూడా ఆల్మోస్ట్ ఉడికిపోయి ఉంటుందండి. ఇప్పుడు మూతని పెట్టకుండా దగ్గరే ఉండి కలుపుకుంటూ పాలన్నింటినీ మరి కాస్త దగ్గర పడేలాగా కలుపుకుంటూ ఉడికించుకోవాలండి.
ఇలా ఒక 5 నిమిషాల పాటు మరి కాస్త దగ్గర పడేలాగా ఉడికించుకున్న తర్వాత ఒక కప్పు వరకు నేను ఇక్కడ పంచదారని యాడ్ చేసుకుంటున్నాను. ఇది అప్రాక్సిమేట్గా 150 గ్రామ్స్ వరకు ఉంటుందండి. మీరు తర్వాత అయినా సరే తీపిని చూసుకుని అడ్జస్ట్ చేసుకోవచ్చు, కాబట్టి ప్రాబ్లం లేదు. ఈ విధంగా పంచదార అంతా మిక్స్ అయ్యే విధంగా కలుపుకుని మరలా ఉడికించుకోవాలండి. తర్వాత అందులోకి కొద్దిగా అంటే కొద్దిగా ఫుడ్ కలర్ని యాడ్ చేసుకున్నాను. యాక్చువల్గా క్యారెట్ హల్వాకి యూజ్ చేసే క్యారెట్లు సపరేట్గా ఉంటాయండి. అవి వింటర్ సీజన్లో మాత్రమే వస్తాయి. వాటిలో అయితే మనం ఫుడ్ కలర్ ఏమీ వేయనవసరం లేదు, ఎందుకంటే అవే ఎర్రగా ఉంటాయి. ఇవి కాస్త కలర్ తక్కువగా ఉంటాయి కాబట్టి ఇందులో మనం ఫుడ్ కలర్ని యాడ్ చేసాం. మీకు అక్కర్లేనట్లయితే ఫుడ్ కలర్ని స్కిప్ చేసేయండి. తర్వాత ఫ్లేవర్ కోసం ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని వేసుకున్నామండి. అన్నింటినీ వేసిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని కలుపుకుంటూ పాలన్నీ దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. ఈ స్టేజ్లోనే ఒక 2 to 3 table spoons వరకు నెయ్యిని కూడా యాడ్ చేసుకోవాలండి. జనరల్గా క్యారెట్లో విటమిన్ ఏ, బి, ఈ ఉండడం వలన సైట్ ప్రాబ్లమ్స్ ఎవరికైనా ఉన్నట్లయితే ఇది తినడం వల్ల వాళ్ళకి తగ్గుతుందండి. ప్రస్తుత రోజుల్లో పిల్లల్లో ఈ ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉంటుంది కదా, కాబట్టి క్యారెట్తో హల్వా చేసి పెట్టండి, వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. అలాగే ప్రెగ్నెంట్గా ఉన్న లేడీస్ ఉంటారు కదా, వాళ్ళకు కూడా ఈ క్యారెట్ హల్వాని ఎక్కువగా చేసి పెడుతూ ఉంటారండి. చూసారు కదండి, ఈ స్టేజ్లో పాలన్నీ ఎగిరిపోయి క్యారెట్లోంచి నెయ్యి బయటకు వస్తూ కనిపిస్తుంది. అంటే మనకి క్యారెట్ హల్వా రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు ఇందులోకి మనం వేయించి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదండి, వాటిని యాడ్ చేసుకోవాలి. అన్నింటినీ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే క్యారెట్ హల్వా రెడీ అయిపోయినట్లే. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా ఈజీగా చాలా చాలా టేస్టీగా ఉండే ఈ క్యారెట్ హల్వా స్వీట్ని మనం ప్రిపేర్ చేసేసుకున్నాం కదా. మీరు తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి చూడండి. మీకు నా ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.